నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నారీసేన ఫౌండర్ దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మన పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క జయ గురుదత్త సాయి మందిరాన్ని నిర్మించారు ఇక్కడ హైదరాబాద్ నిజాంపేట్ లో చాలా చాలా సుందరంగా ఉంటారు స్వామి అందున చాలా యునిక్ గా ఉంటారు ఎందుకంటే నల్ల విగ్రహం కాబట్టి కదా ఇప్పుడు మన శ్రీరామచంద్రమూర్తి కళల్లో ఎంత కళ ఉంటుందో బాబా కళల్లో కూడా మన వైపు చూస్తున్నట్టు ఎక్స్ప్రెషన్స్ మారుస్తున్నట్టు కూడా అనిపిస్తుంది పద్మిని చాలా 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 సుందరమైనటువంటి మూర్తి స్వామి అక్కడ అక్కడ ఖచ్చితంగా మనం అనఘాశ్రమ వ్రతం కూడా చేసుకున్నాము చాలా వైభవంగా ఉంటుంది గుడి కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది అయితే సాయిని కొలిచినంత మాత్రాన్ని తలుచుకున్నంత మాత్రాన్ని మళ్ళీ మాట్లాడితే కూడా ఆయన పలికేటటువంటి పరిస్థితి ఉంటుంది అది ఎవరికి వారు అనుభవపూర్వకంగా ఉండేటటువంటిదే ఈ నేను చెప్పేదాన్ని ఎవరైతే అనుభవిస్తారో వాళ్ళకి వాళ్ళు కనెక్ట్ అవుతారు కదా అవును చాలా సాయి అని అంటే ఖచ్చితంగా స్వామి పలుకుతారు అయితే ఆయనని దూషించేటటువంటి వాళ్ళు కానీ అదే మాటలు అనడం కూడా నాకు బాధాకరం ఎందుకంటే నేను ఉచ్చరించాల్సి వస్తుంది మళ్ళీ ఆ మాటల్ని నిజంగా చాలా చాలా బాధ అనిపిస్తుంది స్వామిని ఎవరైనా సాయిని ఎవరైనా ఒక మాట అంటే ఎట్లా చూడచ్చక్క ఇట్లాంటి అంశాలని దీనికి ఎట్లా ఆన్సర్ చెప్పాలి అది అవధూతల్ని కూడా ఒక పిచ్చి వాళ్ళలాగా మాట్లాడుతున్నారు ఉన్మత్త పాత్రడు అది అని అంటుంటారు అంటారు అంటే జనాలు ఇప్పుడు చెప్పేది టోపి అమ్మ ఒక పిచ్చి ఆవిడ మీరు అలా చేస్తున్నారు లేదా బాబా దేవుడు కాదు ఇవన్నీ మీకెవరు చెప్పారు ముందు నేను వేస్తున్న ప్రశ్న అసలు మీరెవరు ఇవన్నీ అంటానికి అసలు మీకు ఏమైనా తెలుసా వీటి పరిమాణాలు ఏమీ తెలియదు ఇది ఒక సూపర్ న్యాచురల్ పవర్ మనల్ని నడిపిస్తుంది మనం తీసుకుంటున్నది ప్రతి కూడా మన సనాతన ధర్మం నుంచి తీసుకుంటున్నాము మన పెద్దలు చెప్పిన విషయాల నుంచి పుస్తకాల నుంచి అలాగే మన భగవద్గీతల నుంచి గురుచరిత్రల నుంచి శ్రీపాద శ్రీవల్లభ చరిత్రల నుంచి అదే అక్కడ ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగానే ఏంటి ప్రమాణం అని అడుగుతుంటారు చాలా మంది ఇది శాస్త్రంలో ఉందా ఇది ఆ ఈ ఆ పురాణంలో ఉందా ఈ గ్రంథంలో ఉందా అంటే సాయి ప్రస్తావన ఉందా ఇట్లా ప్రమాణం ఏంటి అని అడుగుతారు దానికి ఏంటి అక్కడ ప్రమాణం ఏంటి అని అంటే మొండి వితండవాదుల గురించి అనవసరం నాకు తెలిసిన నేను దత్తుడిని పట్టుకున్న దాంట్లో దత్తుడు శ్రీపాద వల్లభ చరిత్రలో చెప్పిన విషయం మాత్రం నేను ఇప్పుడు ప్రస్తావనకు తీసుకొస్తున్నాను స్వామి ఏం చెప్పారు శ్రీపాద వల్లభ చరిత్రలో స్వామి హనుమంతుల వారిని భూమి మీద అవతరించమని ఎందుకు చెప్పారు ఏ రూపంలో అవతరించమని చెప్పారు అనే ప్రమాణం తీసుకొని నేను చెప్తున్నాను అయితే శ్రీపాదుల వారు ఋషి సంఘములు యోగ తమను చుండగా బద్రికా వనముకి చేరారంట అక్కడ చేరి ఇది మాత్రం ఖచ్చితంగా చదివి అందరికి వినిపించాలని నేను అనుకున్నాను ప్లీజ్ ఎందుకు అంటే బాబా అంటుంటే చాలా బాధ కలుగుతుంది అది ఒక గురు ఒక కర్మం మూట కట్టుకోవడం ఇంకా మనము అనలేము అది ఎలా అయితే ఎలా మనం అవన్నీ అనకూడదు ఇక ఇక నేను చెప్పాల్సింది నేను చెప్తున్నాను అయితే అక్కడ నరనారాయణ గుహలో అనేక మందికి క్రియాయోగ దీక్షనిచ్చారట స్వామివారు శ్రీపాదులు వారు అచ్చట నుండి పన్నెండు రోజుల దూరం ఉన్న ఊర్వశీఖండమునకు వచ్చారు ఋషి గంగలో కూడా స్నానం చేశారు ఐదు వేల సంవత్సరాల నుండి తపో దీక్షలో నున్న సర్వేశ్వరానందుడు అనే మహాయోగిని ఆశీర్వది ఆశీర్వదించారు నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను సిద్ధమంగళ స్తోత్రాల పారాయణాల్లో కూడా అందరి ఇళ్లల్లో కూడా వేల సంవత్సరాలు దాటి మునిలు యోగులు హిమాలయాల్లో ఉన్నారని దానికి ప్రమాణం ఇప్పుడు నేను చదువుతున్నది అయితే అచ్చట ఒక పర్వతంపై రామనామ ధ్యానం నందున్న హనుమంతుల వారికి సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేతలుగా దర్శనమిచ్చారు మొత్తం పరివారము ఇచ్చింది ఎందుకు ఇచ్చింది అని అంటే అప్పుడు స్వామి హనుమతం ఇట్లనేది నాయన అగ్ని బీజమైన రామ్ అను దానిని ఎన్ని కోట్ల సార్లు జపించితో లెక్కకి అంతులేదు నీ లెక్క వ్రాయుటకు చిత్రగుప్తుల వారికి తెల్లయోగం వేయిచున్నారు ఆయనకే తెలియదనమాట మహా అనంతమైన మహాశూన్యకాలమున కూడా కోటాన కోట్లు రామనామమును చేయిచున్నావు అందువలన నీవు కాలాతీతుడు అయినావు నీ వయస్సు ఎన్ని లక్షల సంవత్సరములు రాయటకు చిత్రగుప్తునికి తోచుట లేదు ఈ కలియుగమున ఒక పర్యాయం నీవు అవతారము ధరింపవలను స్వామి చెప్తున్నారు నువ్వు ఒకసారి కలియుగంలో నీ అవతారము ధరింపవలను ఇంద్రియ ప్రవృత్తులను శాంతింపజే సమర్థుడు ఒకటి సాయి నామమున విఖ్యాతుడు అయ్యదవు గాక అని శ్రీపాద వల్లభుడు హనుమాన్తో చెప్పిన విషయం ఇది ఇది శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో నలభై ఐదవ అధ్యాయంలో స్వామి చాలా స్పష్టంగా చెప్పారు అప్పుడు హనుమంతుడు ఏమన్నాడంటే ఆ వెంటనే హనుమంతుడు ఏమన్నాడంటే అంతటా హనుమ ఇట్లా అను ప్రభు రామ్ బీజం అగ్ని బీజమే నాకు అగ్ని సిద్ధి అయిన మాట వాస్తవే నేను అగ్ని యోజనమున పరిపూర్ణుడయ్యాను వాస్తవమే దేహబుద్ధి చేత నేను మీ దాసుడను జీవబుద్ధి చేత నేను మీ అంశమును ఆత్మబుద్ధి చేత మీరే నేనై ఉన్నాను నేను ఏ రూపమున అవతరింపవలెనో తెలియజేయవలసినది శ్రీపాదులు వారు మందహాసంతో ఇట్లా అన్నారు నీవు శివాంశ సంభూ నువ్వు శివాంసంభూతుడు రామభక్తుడు వైతివి బలి అరబ్బీ భాషలో అల్ అనగా శక్తి అహ అనగా సాక్త శక్తిని అందుచేత అల్లా అనగా శివశక్తుల సంయుక్త స్వరూపమని అర్థము ఇంతకాలము జానకీ వల్లభ రూపమునున్న ఆరాధించి నీవు మ్లోచ్చాజనులకు అంగీకార యోగ్యమైన శివశక్తి స్వరూపమైన అల్లా నామమును స్మరించుచు నన్ను శివశక్తిగా ఆరాధించుము అని శ్రీపాదులు వారు చెప్పారు అంతట సాయి ఇట్లనేను నేను ప్రభు నాకు భరద్వాజ మహర్షి త్రేతాయుగమున సవిత్రు కాటక శయమును పీఠా పీఠికాపురమును చేసిందని తెలియను ఆనాడిచ్చిన వరము వలన మీరు భరద్వాజ మహర్షి గోత్రమున జన్మించారు ఆ విషయము తెలియను నేను మీ నుండి ఎట్టి పరిస్థితిలోనూ విడిపోయి ఉండలేను అని హనుమ చెప్పాడు మీ గోత్రమే నా గోత్రము కావలను నేను మీ బిడ్డనే కదా అని అడిగాడు స్వామిని అడిగాడు అప్పుడు స్వామి అంతటా శ్రీపాదులు ఏమన్నారంటే నాయనా హనుమ నీవు ధరించు దేహము భరద్వాజ గోత్రమునందే కలువును గాక అనేది హనుమ మరలా నేను అల్లా మాలిక్ అనగా అల్లాయే యజమాని యజమాని అని అర్థము శ్రీపాదులు వారు హనుమను కౌగులించుకొనరి హనుమ నీవు దేహబుద్ధిని వీడుము నీవు నా అంశవు అని చెప్పారు ప్రభు నేను మీ అంశాన్ని అంగీకరిస్తున్నాను అయితే అంశావతారములు ఈ భూమి మీద తమ పని ముగించుకున్న తర్వాత మూలతత్వంలో కలిసిపోవును అప్పుడు అంశావతారములు విలువే లేకుండా పోవును అని అడిగాడు అందువల్ల నేను ధరించడి అంశావతారము మూలతత్వంలో నిరంతరము కలిసి ఉండి అని మీ తత్వంలో శక్తి సంపద అంతయు ధరించి ఉండవలనని శ్రీపాదులు ఇప్పుడు సమాధానం చెప్పారు నాయనా హనుమ నీవు కడు బుద్ధిమంతుడు ఏ శక్తి ప్రభావముల వల్ల నా ఎందు కలవో అవన్నీ నీ అందు కూడా ఉంటాయి అని చెప్పారు నేను నృసింహ సరస్వతి రూపమున శ్రీశైలం నందలి కదలీ వనంలో గుప్తముగా మూడు వందల సంవత్సరాలు యోగ సమాధిలో నుండదును అంతట ప్రజ్ఞాపురంలో సమర్థ స్వామి పేరుతో విఖ్యాతుడనయ్యదు అంటే నృసింహ సరస్వతి తర్వాత అవతారం కూడా స్వామి చెప్పారు నేను శరీరమును వదిలేడి సమయమున ఆసనమైన ఆసనమైనప్పుడు సాయి రూపంలో ఉన్న నీలోనికి అవతరించెదను ఆయన కూడా సాయి రూపంలో ఉండే నీలోనికి నేను అవతరించదను అని చెప్పారు సుస్పష్టంగా నా అవతారం నీలో ఉన్నదని ప్రకటించెదను అంటే దత్తావతారం అని ప్రకటించెదను నీవు నా యొక్క సర్వసమర్థ సద్గురువు అవతారంగా విఖ్యాతిని వందెదవు ప్రభు ప్రభు దేహ బుద్ధితో నీ సేవకుడును కావున అల్లా మాలిక్ అని సంచరించేదను జీవాత్మ బుద్ధితో మీ అంశమైన గురు స్వరూపంను ప్రవర్తింపజే అదే అంటే విఖ్యాతి అంటే గురు నామాన్ని మొత్తం ప్రపంచానికి చాటు చెప్తా అన్నారు కానీ శ్రీచరణులు దత్త ప్రభువులు కదా మీకును నాకును అంతరం ఉండుట భావ్యమా నేను మీరుగా మీరే నేనుగా మారిన కథ అద్వైతము సిద్ధించను అందువలన మీరు నాకు దత్త సాయుధ్యమును ప్రసాదింపు అని హనుమ కోరుకున్నాడు అప్పుడు ఏం చెప్పారంటే శ్రీపాదుడు వెంటనే కాలపురుషుణ్ణి పిలిచారట కాలపురుషుణ్ణి కాలపురుష ఈ హనుమ కాలపురుషుడైన నిన్ను అధిగమించి కాలాతీతుడైనాడు ఇతనికి సాయుధ్యమును ప్రసాదించదలిచితిని ఇతనికి నాదశబ్దమున కూడా ఇచ్చుచున్నాను ఇంతటి నుండి ఇతడు సాయినాథుడని పిలవబడను గాక నేడు దత్త జయంతి నేనే నిర్ణయించుచున్నాను హనుమలో చైతన్యముగా తద అనుగుణముగా మార్చి స్వరూపము చేయవలసినది అని కాలపురుషుడికి ఆజ్ఞాపించారట శ్రీపాశ్రీవల్లవుడు ఇంతటితో హనుమ జననం ఉంది ఇంకా ఉంది ఎవరైతే సాయి ఎలా జన్మించారు ఎలా తీసుకొచ్చారు ఇంకా వివరంగా చదివితే చివరిలో ఏం చెప్పారంటే హనుమ మళ్ళీ అడిగాడనమాట అంతటి హనుమ ఇట్లా నేను ప్రభు మీరు పద్మావతి వెంకటేశ్వర్లు అభిన్న స్వరూపం లాంటిరు కదా అని అడిగాడు అప్పుడు మీ ఆరాధనము తెలిసిన వైష్ణవ స్వామిని కూడా అనుగ్రహింపుడు అని హనుమ అడిగాడు అంతటా నన్నే నిరంతరం స్మరించుచు నా చైతన్యంలో సదా మనస్సును లీనం చేసి ఉన్న గోపాలరావు అను మహావిష్ణువు నీ గురువుగా ప్రసాదించుచున్నాను అతడు వెంకటేశ్వర స్వామి భక్తుడే వెంకోజా అని పిలవబడును అని చెప్పారు అందుకే వెంకోజా గురువు అని కూడా సందేహం ఉంటుంది కదా ఈ అధ్యాయం చదివితే చాలా స్పష్టంగా హనుమ తెలుస్తుంది అందుకే ఒక మాట అనే ముందు మన పురాణాలు ఏం చెప్తున్నాయి మన గాథలు ఏం చెప్తున్నాయి లేదు ఇవి ఎవరు రాశారు మీరు సృష్టించినవి రాసినవి అంటే ఒక పరంపర కొనసాగదు ఇంతటి అద్భుతమైన ప్రాణశక్తి ప్రతి ఒక్క సాయి భక్తుల్లో ఆయన ప్రసరింప చేయలేరు డెఫినెట్ ప్రతి ఒక్క సాయి అని అంతేకా అయితే హనుమ చిరంజీవి మన అందరికి తెలిసిందే ఇప్పటికే ఉన్నారు ఇప్పటికే ఉంటారు అమ్మ కూడా ఆయనే అయితే ఆయన చిరంజీవి అయినప్పుడు మళ్ళీ ఆయన జన్మించడం అంటే ఆయన అంశ రావటం అంశ విష్ణుమూర్తి రాముడుగా వచ్చాడు అంటే ఏంటి విష్ణు లేనడా విష్ణువు అక్కడే ఉన్నాడు విష్ణు హంస రాముడుగా వచ్చాడు విష్ణు హంస కృష్ణుడుగా వచ్చాడు అంతేనా అంతే ఇప్పుడు మనం ఇదంతా చదివాను ఇంకొంత నేను చదివింది చెప్తాను చదివిన తర్వాత శ్రీపాదుల వారు మాతను పిలుస్తారు మళ్ళీ మాతను పిలిచి మళ్ళీ జననం కదా జననం ఆయన అవతారం చెందాలి కదా అప్పుడు వెంటనే ముందుగా అప్పటికప్పుడు దేవతలు కదా అంటే గర్భ నొప్పులు వస్తే ఎటువంటి నొప్పులు లేకుండా దత్తుడు ముందు వస్తాడు ఆ దత్తుడు వచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే నొప్పులు పడితే సాయి అవతారం అక్కడ జరుగుతుంది అనమాట శ్రీపాదులు వారి సమక్షంలోనే ఇదంతా కూడా జరుగుతుంది అక్కడి నుంచి ఆ బిడ్డను తీసుకెళ్ళి వదిలిపెట్టడము ఇవన్నీ కూడా జరుగుతాయి కరెక్ట్ ఒకసారి చరిత్రలు చదివే ప్రయత్నం చేస్తే ఎంతో కొంత అవగాహన అనేది వస్తుంది ఏదో అసలు చదవకుండానే లేడు అని అంటే కదా అసలు అదే నాకు అర్థం కదా అంటే చదవటము వదిలేయటం కాదు ప్రతి ఒక్క పదం అవగాహన చేసుకోవాలి నేను స్వామికి దగ్గర అవుతున్నానంటే ప్రతి ఒక్క పదము దాని యొక్క అర్థము చాలా క్లియర్ గా చదువుతున్నా నాకు ప్రతిసారి ఒక కొత్త విషయం స్వామి చెప్తున్నట్టు అనిపిస్తుంది పద్మిని ప్రతిసారి ఒక కొత్త ధనం ఇది నువ్వు ఈ రోజు వెళ్ళి చెప్పు అన్నట్టు అనిపిస్తుంది అలాగా ఈ రోజు అసలు సాయిని అంటుంటే చాలా బాధ అనిపించి ఈ హనుమ జననము సాయికి ఉన్న ఇద్దరికి ఎలా ఉంది కలిసి అంటే హనుమే సాయి అవతారం ఎత్తారని ఈ విషయాలన్నీ కూడా చెప్పదలుచుకొని బ్యూటిఫుల్ వచ్చాను బ్యూటిఫుల్ కనిపించినంత మాత్రాన తెలియనంత మాత్రాన ఆయన లేరని ఆయన కాదు అని కాదు గాలి కూడా కనిపించదు గాలిని మనం ఫీల్ అవ్వాలి భావన కదా భావన మనం ఫీల్ అవ్వాలి భక్తి కూడా అంతే భక్తి అంటే భావన విగ్రహాలు కూడా నిగ్రహాల కోసమే వచ్చాయి కానీ వేరే పడే వాళ్ళు వాళ్ళు మూర్ఖులు లేకపోతే అమాయకత్వంతో ఉన్నారు ఇంకా అంధులుగా మిగిలిపోయారని జాలి పడాలి తప్ప మళ్ళీ వాళ్ళ గురించి బాధపడిపోయి అంత మీరు టైం వేస్ట్ చేసుకోకండి ఎందుకంటే మూర్ఖులకు వేస్ట్ చెప్పటి వేస్ట్ అలా మార్చాలని అనుకుంటున్నాం మార్చే శక్తి మనకి లేదు భగవంతుడికే ఉంది ఆయన చూసుకుంటాడు అక్క చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు థ్యాంక్ యూ సో మచ్ అక్క నమస్తే జై గురుదత్త శ్రీ గురుదత్త